నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మేషాది ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, ఆ గ్రహస్థితుల వల్ల ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనే అంశాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాము. అయితే ముందుగా సూర్యగ్రహ స్థితి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతోంది అంటే, సూర్యుడు మకర రాశి నుంచి కుంభరాశికి ఫిబ్రవరి పదమూడో తారీఖున మారుతున్నాడు. చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకి ఒక్కసారి తన యొక్క రాశిని మార్చుకుంటాడు. కాబట్టి అన్ని రాశుల వారికి చంద్రుడి యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. తర్వాత శుక్రుడు మీనరాశిలోకి వెడుతున్నాడు. బుధుడు మకర రాశిలో ఉంటున్నాడు. మంగళుడు కుంభరాశిలోకి వెడుతున్నాడు. గురుడు మేషరాశిలో ఉంటున్నాడు. శనీశ్వరుడు కుంభరాశిలోకి తన ప్రవేశాన్ని మొదలుపెట్టాడు. రాహు మేషరాశిలో స్థిరంగా ఉన్నాడు. కేతు తులారాశిలోకి మారాడు. ఇవి మనకి ఈ గ్రహాల యొక్క ఈ రాశుల ప్రభావము ఎలా ఉండబోతోంది, ఈ గ్రహాలు ఏ ఏ రాశుల్లో ఉంటున్నాయి, తద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్కరికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశాన్ని ఇప్పుడు పరిశీలిద్దాము. దానితో పాటుగా కొత్తగా ప్రతి రంగం వారిని కూడా టచ్ చేసి ప్రతి రంగం వారికి అందరికీ ఎలా ఉండబోతోంది, పరిహారాలేమిటి, సూచనలేమిటి అనే అంశాన్ని విపులీకరంగా పరిశీలన చేద్దాము. కుంభరాశి. ఈ రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే శనీశ్వరుడు మీ రాశిలోనే ఉండడం వల్ల మెలకువతో, అప్రమత్తతతో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. అయితే ఈ రాశిలో ఉండే విద్యార్థులు చూసినట్టయితే చదువులో ముందడుగు వేస్తారు. క్యాంపస్ సెలక్షన్స్ జరుగుతాయి, అందులో మీరు సెలెక్ట్ అవుతారు. కొంతమంది విదేశాలు వెళ్ళి చదువుకునే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగంలో ఉన్నవాళ్ళు, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉన్నవాళ్ళు, మెడిసిన్, లా, ఇంజనీరింగ్ విద్యార్థులకు మంచి విజయాలను చవిచూస్తారు. విదేశాలు వెళ్ళి చదువుకుని అక్కడ స్థిరపడే అవకాశం గోచరిస్తోంది. ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులకు చూసినట్టయితే మీ యొక్క కృషి ఫలించి పెద్ద ప్రమోషన్స్తో పాటు ప్యాకేజీ పెరిగే అవకాశం కూడా కనపడుతోంది. అయితే ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేటు పరంగా కానీ టెంపరీ ఉద్యోగం చేసే వాళ్ళు పర్మనెంట్ అయ్యి మీ యొక్క వేతనం పెరిగే అవకాశం కూడా కనపడుతోంది. శుభవార్తలు వింటారు. మీ పై అధికారుల యొక్క మెప్పును పొంది దానివల్ల శుభ ఫలితాలు పొందే అవకాశంతో పాటు సర్ప్రైజ్లు కూడా మీరు తీసుకునే అవకాశం కనబడుతోంది. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక మంచి శుభకార్యాలు చేయడంతో పాటు భూమి కొనుక్కునే అవకాశము, కొంతమందికి గృహం కొనుక్కునే అవకాశం గోచరిస్తోంది. వాహనాల వల్ల ప్రమాదాలు ఉంటాయి, జాగ్రత్త చూసుకోండి. మెట్ల మించి జారి పడ్డం కానీ, లేదా ఇంట్లోనే ప్రమాదాలు జరగడం కానీ, యంత్రాల దగ్గర, ఫ్యాక్టరీల దగ్గర పనిచేసే ఉద్యోగస్తులకు షార్ప్ ఐటమ్స్ వల్ల కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించుకోండి. చిన్న చిన్న ప్రమాదాలు గోచరిస్తున్నాయి, చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి ఫ్యాక్టరీల దగ్గర పనిచేసే వాళ్ళకి. అయితే వ్యాపారస్తులకు కనుక చూసినట్టయితే నూతన పెట్టుబడులు లాభాలను ఇస్తాయి కాబట్టి పెట్టుబడులను నిరభ్యంతరంగా పెట్టండి. కొన్ని వ్యాపార సంస్థలు మూసివేసే అవకాశం కనపడుతోంది. అది మీ యొక్క నిర్లక్ష్యం వలన లేదా మీ జాతక ప్రభావం వలన అనే అంశాన్ని పరిశీలన చేసుకోండి. కొన్ని వ్యాపారాలు ప్రజ్వలంగా అంటే హై రేంజ్లో డెవలప్ అయ్యే అవకాశం ఉంది. కొన్ని వ్యాపార సంస్థలు మూత టెంపరీగా మూతపడే అవకాశం కనబడుతోంది. ఇందాక అన్నట్టు కొన్ని వ్యాపార సంస్థలు పూర్తిగా మూసివేసే పరిస్థితికి కానీ, ఏసీబీ సిబిఐ దాడులకు గురి అయ్యే అవకాశము, IT దాడులకు కూడా గురి అయ్యే అవకాశము కొన్ని వ్యాపారస్తులకి కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. IT రంగంలో ఉన్న వాళ్ళకి మీ యొక్క కొత్త ఆవిష్కరణలు, మీ యొక్క టెక్నాలజీ పరంగా మీకు మంచి ప్యాకేజ్ రావడము, మంచి స్థానానికి వెళ్ళడము, మీ ఉన్న స్థానం నుంచి ప్రమోషన్స్ రావడము, మీ యాన్యువల్ ఇన్కమ్ కూడా పెరగడంతో పాటుగా విశేషమైన పేరుతో పాటు మీ యొక్క యజమాని యొక్క దృష్టి మీ మీద పడి మిమ్మల్ని వేరే కంపెనీకి మార్చడం కానీ లేదా విదేశాలకు పంపించడానికి కానీ రిఫర్ చేసే అవకాశము కొన్ని IT రంగంలో ఉండే ఉద్యోగస్తులకు కనపడుతోంది. కొంతమందికి వేరే కంపెనీల్లో ఆఫర్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. మరికొంతమందికి వారి యొక్క నెగ్లిజెన్సీ వల్ల ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి కనపడుతోంది. వీరు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. నిరుద్యోగులకు ఈ మాసం చాలా ఆశాజనకంగా ఉంటుంది. మీరు కష్టపడి ప్రయత్నం చేస్తేనే తప్ప మీ దగ్గరికి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి నిరాశ చెందకుండా తప్పనిసరిగా విడవకుండా ప్రయత్నాలు చేయండి. రియల్ ఎస్టేట్ రంగం వారికి ఆస్తి కొనుగోలు, క్రయ విక్రయాలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొంతమందికి లాభాలు రావచ్చు, కొంతమందికి నష్టాలు రావచ్చు. అది ఎందువల్ల ఏమిటి అనేది మీ జాతక పరిశీలన చేసుకుని కనుక చూసినట్టయితే అది ఎక్కడా అనేది తెలియ తెలుసుకునే అవకాశం గోచరిస్తోంది. మీరు వెంచర్లు వేసేటప్పుడు కూడా జాగ్రత్తలు పాటించుకుని వెంచర్లు వేసుకోండి, లాభాలు వచ్చే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే మార్కెటింగ్ రంగం వాళ్ళకి మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి. కాబట్టి మీరు టార్గెట్స్ ఏవి ఫిక్స్ చేసుకోకండి, ఉన్న టార్గెట్స్తోనే నడిపించే ప్రయత్నం చేసుకోండి. కళారంగంలో ఉన్న వారికి కొత్త అవకాశాలు వస్తాయి, పారితోషికం పెరుగుతుంది. నిర్మాతలకు, డైరెక్టర్లకు కూడా సామాన్యంగా ఉంటుంది. పెద్దగా చెప్పుకోదగినంత అవకాశాలు వచ్చేటట్టుగా లేవు. వచ్చినా కానీ మీకు నచ్చేవిగా ఉండవు కాబట్టి మీరు యోచన చేసి యాక్సెప్ట్ చేసుకోండి. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి పంటల దిగుబడి పెరుగుతుంది. అధిక దిగుబడి పెరగడంతో పాటు అధిక రేటు కూడా పలికి లాభాలు వచ్చే అవకాశం ఉంది. పాత రుణాలు ఉంటుండగానే కొత్త రుణాలు తీసుకునే అవకాశం ఉంది కాబట్టి అది జాగ్రత్తగా చూసుకోండి. పశువృద్ధి, క్షేత్రవృద్ధి కూడా కనపడుతోంది. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. ప్రభుత్వ సహాయ సహకారాలు మీరు అనుకున్న సమయానికి అందుకోలేకపోవచ్చు, అయినప్పటికీ ఏదో సమయానికి అందుకునే అవకాశం ఉంది. కౌలుదారులకు, నర్సరీ రంగం వాళ్ళకి, ఆక్వాకల్చర్ వాళ్ళకి ప్రకృతి మీకు సహకరించలేని పరిస్థితి గోచరిస్తోంది. దాన్ని జాగ్రత్తగా ఎదుర్కోండి. రుణాలు ఎక్కువగా చేయకండి. ధన నష్టం అయ్యే అవకాశం కనబడుతోంది. ఒకంత పంట నష్టం కూడా అయ్యే అవకాశం ఉంది. వాణిజ్య పంటల వాళ్ళకి మెరుగ్గా ఉంటుంది. చీడపీడల వల్ల, క్రిమికీటకాల వల్ల కొంత నష్టం కనబడుతోంది. పశు నష్టం కూడా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. తరువాత చేతి వృత్తుల వాళ్లకు ఆదాయంలో మంచి రాబడి కనబడుతోంది. బలమైన వృద్ధి కనబడుతోంది. ఆశాజనకంగా ఉంటుంది. మీ యొక్క ఐటమ్స్కి, మీ యొక్క వస్తువులకు మంచి గిరాకీ పెరిగి అధిక రేటు వచ్చే అవకాశము, మీ యొక్క చేతి వృత్తులు ఎక్స్పాన్షన్ చేసుకునేందుకు కూడా ఇది చాలా చక్కని అనువైన సమయం కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. స్త్రీలకు మంచి శ్రేయస్సు కలుగుతుంది. ఏ రంగంలో ఉన్న స్త్రీలకైనా పేరు ప్రఖ్యాతలతో పాటు ఆకస్మిక ధనప్రాప్తి, మంచి శుభవార్తలు వినడము, మీ పేరు ప్రఖ్యాతలు అందరిలోట్లోనూ ఉండటము, గౌరవ మర్యాదలు పొందుతారు. ప్రతి ఒక్కళ్లకు మీరు ఒక రోల్ మోడల్గా అయ్యే అవకాశము ఈ రాశిలో ఉండే స్త్రీలకు కనబడుతోంది. దానితో పాటుగా వివాహం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఈ మాసంలో ప్రథమార్థాన్ని వదిలేసి ద్వితీయార్థంలో కనుక ప్రయత్నం చేసినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. మీరు సంతానం ఉన్నవారు పిల్లల పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. వారు ఒకంత పక్కదారి పట్టే అవకాశం కనపడుతోంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. చదువుకునే పిల్లలు ఉంటే కనుక వారి చదువు ఎలా ఉంది ఏమిటి అనే యోచన చేసుకోండి. కుటుంబంలో ఉండే స్త్రీలకు మాటల వల్ల కొంత ఒకంత మనశ్శాంతి లోపించే అవకాశము, ఆరోగ్య భంగం కూడా ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించుకోండి.
రాజకీయ రంగంలో ఉన్న వాళ్లకు ప్ర ప్రజల యొక్క మద్దతు ఉంటుంది. ప్రజల యొక్క నమ్మకాన్ని చూరగొంటారు. తద్వారా అధిష్టాన వర్గంలో మీ పేరు ప్రఖ్యాతలు ఎక్కువగా ఉండే అవకాశంతో పాటు పదోన్నతులు కలుగుతాయి. ఆదాయం పెరిగే అవకాశము, ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. కొత్త మిత్రులు చేరతారు. కానీ కొత్త మిత్రులతో గోప్యతను అప్పుడే పంచుకోకండి. వారిని ఆచితూచి గమనించుకుని అప్పుడు వారితో ముందుకు సాగే ప్రయత్నం చేసుకోండి. ఎన్ఆర్ఐలకు స్థిరమైన స్థానం కనపడుతోంది. ఉద్యోగపరంగా కూడా వారికి మంచి ఫలితాలు పొందే అవకాశం ఈ నెల గోచరిస్తోంది. ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన పరిహారాలు, సూచనలు: హనుమాన్ చాలీసా పఠించండి. ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకొని ఐదు ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేయండి. వీలైతే ఆరు అరటి పళ్లను స్వామివారికి ఆలయంలో నివేదనకు ఇచ్చి దాన్ని పేదలకు పంచిపెట్టి వచ్చేసేయండి తప్ప ఇంటికి తిరిగి తీసుకొని తెచ్చుకునే ప్రయత్నం చేయకండి. అయితే శనిదేవుడికి తప్పనిసరిగా పూజ చేయించాలి. నవగ్రహ ఆలయంలో ప్రదక్షిణాలు చేస్తూ తైల దీపాన్ని, అంటే నూనెకి సంబంధించినటువంటి అభిషేకం చేసుకుంటూ తైల దీపాన్ని కనుక ఆ స్వామి సన్నిధిలో వెలిగించుకొని నువ్వుల అభిషేకం చేయడం కానీ నువ్వులను దానం చేయడం కానీ చేసినట్టయితే కనుక శని సంబంధిత గ్రహ దోషాలను పోగొట్టుకునే అవకాశం కనపడుతోంది. దీనితో పాటుగా నల్లని వస్త్రాలను ఎవరైనా పేదవారికి కానీ దానం చేసినట్టయితే, కొత్త వస్త్రాలే సుమా, పాత వస్త్రాలు కాదు, నల్లని కొత్త వస్త్రాలను ఎవరైనా పేదలకు మీ యథాశక్తి ఒకరికి, ఇద్దరికి, ముగ్గురికి శక్తి ఉన్నవాళ్ళు తప్పనిసరిగా చేయండి. శక్తి లేని వాళ్ళు ఒకరిద్దరికి దానం చేసుకున్నట్టయితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహానికి పొందే అవకాశంతో పాటుగా శని సంబంధిత బాధలు, కష్టాల నుంచి ఒకంత ఊరట పొందే అవకాశము గోచరిస్తోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ప్రత్యేకమైన ప్రత్యేకమైన పరిహారాలు. ఇవి గోచార రీత్యా చెప్పే పరిహారాలే తప్ప వ్యక్తిగత జాతక పరిశీలనది కాదు. కాబట్టి మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని మీకు ఎలా ఉండబోతోంది, ఎలా ఉండాలి అనే అంశాలను మీ దగ్గర ఉన్న జ్యోతిష్కులకు కానీ పండితులకు కానీ చూపించుకుని వారు సూచించిన పరిహారాలను తప్పనిసరిగా పాటించండి. ఆ గ్రహ సంబంధమైన దోషాల నుంచి నివారణ పొంది వారి యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందాలని కోరుకుంటూ నమస్తే.